Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు కాపీ చేసి. అది చాలా క్రైమ్ అవుతుందండి. శ్రీధర్ గారు దాన్ని అసలు యాక్సెప్ట్ చేయరు. మీరు కానీ అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 200వ భాగం. ఏంటి ఇంకా ఏడుస్తూ కూర్చున్నావా అని ఫోన్లో వినిపించిన సంజయ్ గొంతుకు బావా అంటూ నోరు తెరిచేసింది రాధిక. బావనే అంటుంటే ఏడుస్తూ, బావా నువ్వెలా ఉన్నావు? దెబ్బ గట్టిగా తగిలిందా? ప్రాబ్లం ఏమీ లేదు కదా అని కంగారుగా అడుగుతుంటే నవ్వుతూ, నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను. కాకపోతే ఆ నివాస్ గాడు బలంగా కొట్టడంతో కాస్త ఫెయింట్ అయ్యా అంతే. ఇంటికి కూడా వచ్చేశాను. నాకేమీ ప్రాబ్లం లేదు. నిజంగానే కదా బావా? కావాలని నాతో అబద్ధం చెప్తున్నావా? నవ్వుతూ, అంత అవసరం నింటే బాగలేకపోతే నీతో ఇలా ఫోన్ ఎలా చేస్తాను? కళ్ళు తుడుచుకుంటూ, నన్ను ఇక్కడి నుండి తొందరగా తీసుకెళ్ళు బావా, క్షణక్షణానికి వీణ్ణి చూస్తుంటే నాకు భయంగా ఉంది. మరేం పర్వాలేదు, వాడు నిన్నేం చెయ్యడు. ఏంటి ఏం చెయ్యడు? ఏం క్షణంలో ఏం చేస్తాడోనని భయంగా ఉంది బావా, తొందరగా రా. నవ్వుతూ, ఇందాక వచ్చాను కదా, తల కూడా పగలగొట్టించుకున్నాను అని సంజయ్ నవ్వుతుంటే, నా ఏడుపు నీకు నవ్వులాటగా ఉందా బావా? లేకపోతే ఏంటి రాధి, ఆ రోజే నువ్వెవరో చెప్పుంటే ఈ పాటికి మనం ఎక్కడో ఉండేవాళ్ళం. అనవసరంగా సమస్యని కోరి తెచ్చుకున్నావు. ఏడుస్తూ, నన్నేం చేయమంటావు? నిన్నేం చేస్తాడోనని భయపడ్డాను. కానీ నివాస్ ఇంత రాక్షసుడై నిజంగా ఒక క్షణం కూడా నేను అనుకోలేకపోయాను బావా. నవ్వుతూ, అలాంటిదేం లేదు రాధి, వాడు మంచివాడే. కాకపోతే వాడి బుద్ధికి బూజు పట్టింది. దాన్ని వదలకొడితే వాడే నిన్ను తీసుకొచ్చి నాకు అప్పగిస్తాడు. అంటే అప్పటి వరకు నన్ను తీసుకెళ్లడానికి రావా? వద్దని వెళ్ళిపోయావుగా, నీ అంతకు నువ్వు వచ్చే వరకు నీకోసం రాదలుచుకోలేదు అన్నాడు సంజయ్ నవ్వుతూ. ఏడుస్తూ బావా అని గారంగా అంటుంటే, ఇప్పుడెంత ఏడ్చి ఏం లాభం? నా నుండి వెళ్ళిపోయే ముందు ఒక క్షణం ఆలోచించుంటే మన కథ ఇంతవరకు వచ్చేదే కాదు. సరేలే, తప్పే, ఒప్పుకుంటున్నానుగా, ముందు నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళు బావా. వాడేం చేశాడో తెలుసా బాబుని అంటూ మర్చిపోయాడని చెప్పబోయి, అయ్యో బావా, బాబు బెంగళూరులోనే ఉన్నాడు, అసలు ఎలా ఉన్నాడో ఏంటో బావా, ఈ నివాస్ బాబుని మర్చిపోయాడు. బాబు గురించి నువ్వేం కంగారు పడకు, వాడెక్కడికి వెళ్ళలేదు, నా దగ్గరే ఉన్నాడు. ఏంటి, నీ దగ్గరున్నాడా? హా, హ్యాపీగా పాలు తాగి ఆడుకుంటున్నాడు. ఇప్పుడు వాడి కోసమైనా నివాస్ ఖచ్చితంగా నిన్ను నా దగ్గరికి తీసుకొచ్చే తీరాలి. ఖచ్చితంగా తీసుకొస్తాడా బావా? ఒకవేళ తీసుకురాకపోతే? ఎందుకే అనవసరంగా ఎక్కువ దూరం ఆలోచిస్తావు? తీసుకొస్తాడని చెప్తున్నాను కదా. కానీ బావా, నీకు ఈ నెంబర్ ఎలా తెలుసు? ఇప్పుడున్న టెక్నాలజీకి ఈ నెంబర్ కనుక్కోవడం పెద్ద విషయమా? ఇది కేవలం ఇన్కమింగ్ కాల్. దీనికి కాల్ చేశాను. నేను ఫోన్ చేసిన విషయం వాడికి చెప్పకు, లేదంటే ఉన్న ల్యాండ్లైన్ కూడా పీకుతాడు. కంగారు పడకు, సరేనా? ముందైతే 2 రోజుల నుండి తిండి తినకుండా ముఖం పీక్కుపోయింది, ఏదైనా తిను అంటుంటే, నీ దగ్గరికి వచ్చే వరకు నేనేమీ తినలేను బావా, నాకు అసలు ఆకలి అనేది తెలియట్లేదు. నా దగ్గరికి వచ్చే వరకైనా ఓపికండాలిగా రాధి, మొండి చేయకుండా ముందు భోంచెయ్యి, రేపట్లోగా నువ్వు నా ముందుంటావు, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తే బాబు సంజయ్ దగ్గర క్షేమంగా ఉండడంతో అంత బాధలోనూ కాస్త ఊరటగా అనిపించింది రాధికకి. సరయు చెప్పిందని ఎంతగా ఒప్పుకోకూడదు అనుకున్న 10 ఏళ్లుగా సంజయ్ మీద తను పెంచుకున్న పిచ్చి ప్రేమకి కన్నతండ్రిగా తల వంచక తప్పలేదు జగన్నాథ్కి. సరయు చెప్పినట్టు అక్కడుంది రాధికని ప్రూవ్ చేస్తే ఖచ్చితంగా సంజయ్కి సరయుకి మధ్యలో అడ్డుగా నిలబడుతుంది రాధిక. అదే అక్కడ ఉంది సంజయ్నని నమ్మిస్తే ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. నివాస్ భార్యగా తనకు ఒక గుర్తింపు ఉంటుంది. నేను చేస్తుంది తప్పో ఒప్పో నాకు తెలీదు, నా కూతురు సంతోషంగా ఉండాలి, తను కోరుకున్న సంతోషం ఎప్పుడూ తనతోనే ఉండాలంటే ఈ పని చెయ్యక తప్పదు అనుకుని లీగల్గా తను సంధ్యేనని నిరూపించేలా అన్ని ప్రూఫ్స్ని పుట్టించే పనిలో పడ్డాడు జగన్నాథ్. మరోవైపు బాబుకి ఫ్రూట్స్ తినిపిస్తూ బాల్కనీలో నిలబడిన సరయుని చూసిన రౌడీలు, రేయ్, నివాస్ సార్ చెప్పింది ఆ బాబు గురించే. అవునన్నా, కానీ ఆ బాబుని ఎత్తుకురావడం ఎలా? చూస్తుంటే సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. నిజమే, ఎలాగైనా వాళ్ళ కన్ను కప్పి బాబుని తెచ్చేయాలి అనుకుంటూ ఎవరికీ అనుమానం రాకుండా అక్కడక్కడా తిరుగుతున్నారు రౌడీలు. బాబుకి ఫ్రూట్స్ తినిపిస్తూనే సరయు ఏదో ఒక కథ చెప్తుంటే అలా ఊకొడుతూ తన భుజం మీదే నిద్రపోయాడు నిషాన్. పసివాడి వెచ్చటి స్పర్శ వదలాలనిపించక కాసేపు వాణ్ణెత్తుకుని అలానే అటూ ఇటూ తిరిగిన సరయు కాసేపటికి వాడిని బెడ్ మీద వేసి వాడి పక్కనే తను చోటు చేసుకుని పడుకుంది. కాసేపటికి నిద్దట్లో పక్కనున్నది రాధికే అనుకుని I love you mummy అంటూ సరయుని ఇంకాస్త గట్టిగా చుట్టుకుని నిద్రపోయాడు బాబు.
వాడిని అలానే హత్తుకుని లవ్ you two Nishan అంటూ బాబుని గుండెలకు హత్తుకుని తెలియకుండానే నిద్దట్లోకి జారుకుంది సరయు. కాసేపటికి జగన్నాథ్ నుండి ఫోన్ రావడంతో తనని చుట్టుకుని పడుకున్న బాబు డిస్టర్బ్ అవ్వకుండా పక్కకొచ్చి లిఫ్ట్ చేసి హలో అంది. బేబీ ఎక్కడున్నావు? సంజయ్ దగ్గర డాడీ. ఏమైంది? ఇంతకీ మీరేం డిసైడ్ చేసుకున్నారు? రాధికని వెతికించడానికా అని అడిగితే భారంగా నిట్టూర్చి, లేదు బేబీ, నాకు నా కూతురు సంతోషం కంటే ఏదీ ముఖ్యం కాదు. నువ్వేమీ రాధికకి అపాయాన్ని చేయాలనుకోవడం లేదు. తను నివాస్ దగ్గర ఉన్నా సంతోషంగానే ఉంటుంది. అందుకే తన గురించి ప్రూవ్ చేయాలనుకోవడం లేదు అని జగన్నాథ్ అంటే నవ్వుతూ thank you dad, thank you so much. కానీ డాడ్ అంటూ బాబు గురించి చెప్పగానే, అలాగా, అయితే నివాస్ రాధికని తీసుకురావడానికి రెడీగా ఉన్నాడా అని అడిగాడు జగన్నాథ్. లేదు డాడ్, నన్ను వీణ్ణి తీసుకురమ్మన్నాడు, కానీ ఇక్కడ అది జరిగేలా లేదు. బట్ నివాస్ అంత తేలిగ్గా రాధికని వదులుకోడు, అలాని బాబుని వదులుకోలేడు. Let us see ఏమవుతుందో. కానీ బేబీ, బాబుని మీ పెదనాన్న వాళ్ళు చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నిజమే డాడ్, కానీ వాళ్ళకి ఏమని చెప్తాం? బాబుని రాధిక కోసం నివాస్ మర్చిపోయాడని చెప్తే ఖచ్చితంగా తను రాధికే అని డౌట్ వస్తుంది. అది నిజమేలే, కానీ రాధిక సంధ్య ఒక్కలా ఉండడానికి అంత తేలిగ్గా ఒప్పుకుంటుందా? ఎందుకు ఒప్పుకోదు? బాబు కోసమైనా ఖచ్చితంగా ఒప్పుకుంటుంది డాడీ. నేను ఎలాగైనా బాబుని నివాస్ దగ్గరికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. నాకు మీ హెల్ప్ కావాలి అని సరయు అంటే, షూర్ బేబీ, బాబుని తీసుకుని నువ్వు బయటికి వచ్చావంటే మన వాళ్లతో కార్ రెడీగా ఉంటుంది అన్నాడు Jagannath. Okay dad, thank you అంటూ ఫోన్ పెట్టేసి ముడుక్కుని నిద్రపోతున్న బాబుకు ముద్దు పెట్టి వాడిని గట్టిగా చుట్టుకొని, ఏంటోరా నీ ముద్దు ముద్దు మాటలు వింటుంటే నిన్నసలు వదలాలనిపించట్లేదు. దానికి కారణమేంటో తెలీదు. మేబీ నువ్వు మా అక్క కొడుకు వన్న మమకారం కావచ్చు, లేదంటే క్యూటుగా ఉన్న నీ అటైర్ కావచ్చు. నిన్నస్సలు వదలాలనిపించట్లేదు. కానీ నిన్ను మీ నాన్న దగ్గరికి ఎలా చేర్చాలో అర్థం కావట్లేదు అనుకుంటూ సరయు ఆలోచిస్తుంటే, ఏంటి వాణ్ణిక్కడి నుండి ఎలా తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నావా అని కరుగ్గా వినిపించిన సంజయ్ గొంతుకు, తండ్రి దగ్గరికి బిడ్డని చేర్చడం తప్ప అని అడిగింది. ఆ తండ్రి బిడ్డని వద్దని వెళ్ళిపోయాడు. లేదు, మర్చిపోయి వెళ్ళిపోయాడు. బిడ్డ మీద ప్రేమ ఉంటే అలా వెళ్ళడు. ఇప్పుడు వాడికి నిజంగా బిడ్డ కావాలి అనుకుంటే ఖచ్చితంగా రాధికని నాకు అప్పగించి తీసుకొస్తాడు. కాదని నువ్వు తిక్క తిక్క వేషాలని వేశావంటే జాగ్రత్త అని హెచ్చరించి సంజయ్ వెళ్ళిపోతే ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూనే ఆలోచనల్లో పడింది సరయు.
సాయం సంధ్యలో చీకట్లు ముసురుకుంటున్న వేళ ఎవ్వరికీ కనపడకుండా ఆ ఇంటి బయటే కాపలా కాశారు నివాస్ ఏర్పాటు చేసిన రౌడీలు. బాబూ భోంచేశావా? వద్దాంటీ అని దిగాలుగా కూర్చున్న బాబుని చూసి, ఏమైంది నిషాన్, ఎందుకలా ఉన్నావు, ఆకలేయట్లేదా అని అడిగింది సరయు. వేస్తుందా ఆంటీ. మరి పద భోంచేద్దాం. వద్దు. ఎందుకు? ఆకలేస్తే తినకపోతే ఎలా? నాకమ్మ కావాలాంటీ, అమ్మైతే నాతో ఆడుకుంటూ తినిపిస్తుంది, కథలు చెప్తుంది అంటూ దిగాలుగా చైర్లో కూర్చుండిపోయాడు. దాందేముంది, నేను కూడా నీతో ఆడుకుంటాను, కథలు చెప్తాను. కథ కూడా చెప్తారా? హా, నీకేం కథ కావాలి? చందమామ కథ. మమ్మీ నన్ను ఎత్తుకుని చందమామని చూస్తూ కథ చెప్తూ చాలాసేపు ఆడుకుంటూ తినిపిస్తుంది. వాణ్ణి ఎత్తుకుని నేను కూడా నీకు చాలా కథ చెప్తాను అంటూనే గార్డెన్లోకి తీసుకెళ్లి మరో చేత్తో అన్నం కలుపుకొని ఆడిస్తూ తినిపిస్తుంది సరయు. అమ్మ కోసం ఏడ్చిన కాసేపటికే సరయుకి అలవాటు పడి తనతో ఆడుకుంటున్నాడు బాబు. వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉన్నారు ఇంట్లో వాళ్ళంతా. వీళ్లేమో బాబునసలు నాతో ఒంటరిగా వదలడమే లేదు. అక్కడ నివాసేమో బాబుని ఎలాగైనా తన దగ్గరికి తీసుకురమ్మంటున్నాడు. ఏం చెయ్యాలి అనుకుంటుండగానే క్షణంలో వచ్చిన రౌడీలు వాచ్మెన్ని కొట్టి లోపలికొచ్చేయడంతో వాళ్ళెవరో అర్థం కాక బాబునెత్తుకుని, ఏయ్ ఎవరు మీరంతా అని సరయు అంటుండగానే బాబునిలా ఇవ్వు అంటూ ఆమె చేతుల్లో నుండి వాణ్ణి లాక్కుంటున్నారు. దాంతో ఏడుపందుకున్నాడు బాబు. వదులు వదులు అని బాబుని లాక్కుంటుంటే సంజయ్ సంజయ్ అని గట్టిగా అరవడం మొదలెట్టింది సరయు. రేపొద్దున కల్లా ఎలాగైనా రాధికని తన దగ్గరికి తెచ్చుకోవాలని ఆలోచిస్తున్న సంజయ్ సరయు అరుపుకి బాల్కనీలోకొచ్చాడు. అప్పటికే రౌడీలను చూసిన రమ గౌతమిలు సంజయ్ సాకేత్లను కేకేస్తూ పరిగెడుతుంటే ఇదంతా చూసిన సంజయ్ పైనుండి క్షణంలో కిందకి దిగుతుండగానే వదలండి వదలండి అంటూ బాబుని లాక్కోబోతుంది సరయు. అప్పటికి అందరూ రావడం గమనించిన రౌడీలు, రేయ్ అందరూ వచ్చేస్తున్నారు, ఇక్కడే ఉన్నామంటే బాబుని తీసుకెళ్లలేం, దాన్ని కూడా ఎక్కించండి అంటూనే క్షణం కూడా లేట్ చేయకుండా బాబుతో సహా సరయుని కూడా ఈడ్చుకెళ్లినట్టే తీసుకెళ్లి వాడితో సహా సరయుని వ్యాన్లో పడేసి సంజయ్ వచ్చేలోపే రెప్పపాటులో వ్యాన్ స్టార్ట్ చేసుకుని వెళ్లిపోయారు రౌడీలు. విన్నారు కదా ఫ్రెండ్స్, సరయు జగన్నాథ్ ఒకలా ప్లాన్ చేస్తే నివాస్ పంపిన రౌడీలు బాబుతో పాటు సరయుని కూడా తీసుకెళ్లిపోయారు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.